ఘంటారవం నిఘా నీడలో ప్రతిధ్వని.
తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కోసం కొడుకులు చేస్తున్న మానవ సేవపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మానవ సేవే మాధవ సేవ అన్న నానుడిని నిజం చేస్తున్నారు ఆ అన్నదమ్ములు. సేవ చేయాలనే మంచి హృదయంతో నిస్సహాయులకు సేవ చేస్తూ వారి మన్ననలను పొందుతున్నారు. వర్షాకాలం సమీపిస్తున్న వేళ మారుమూల పల్లెల్లోని ప్రజలకు వైద్య సేవలు అవసరమని భావించిన సోదరులు ప్రభాకర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, సంజీవ్ రెడ్డి మెడికవర్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి సౌజన్యంతో గిరిజన ఆదివాసీ గూడాల్లోని ప్రజల ఆరోగ్య రక్షణ కోసం ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చిన్నబోయినపల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వర్షాకాలం దృష్ట్యా అంటువ్యాధులు ప్రబలకుండా ముందస్తుగా నివారణ చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో సోదరులు తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం పేద ప్రజల ఆరోగ్యం బాగుండాలని ఇరవై రకాల వైద్యులతో ఈ క్యాంపు పెట్టాలని నిర్ణయించుకున్నారు. అన్ని రకాల వ్యాధులకు టెస్టులు, స్కానింగ్ చేసి ఉచిత మందులు పంపిణీ చేశారు. ఉచిత మెడికల్ క్యాంపులో సుమారు ఐదు వందల మందికి వైద్య పరీక్షలు నిర్వహించినట్లు వారు వెల్లడించారు. అత్యాధునిక వైద్య పరికరాలతో ఈ వైద్య పరీక్షల కేంద్రాన్ని నిర్వహించినట్లు మెడికవర్ ఆసుపత్రి నిర్వాహకులు తెలుపగా, ఇంకా ఏమైనా అనారోగ్య లక్షణాలు ఉన్నట్లయితే వారిని కూడా మెరుగైన వైద్యం కోసం మా తరపున హైదరాబాద్కి పంపిస్తామని వారు తెలిపారు. పేద ప్రజలు సరైన వైద్యం లేక ప్రాణాలు కోల్పోతున్నారని గ్రహించిన ఈ సోదరులు ప్రజల మెరుగైన వైద్య సేవలు అందించాలనే సదుద్దేశంతో ఈ మెడికల్ క్యాంపు నిర్వహించినట్లు అన్యోన్యంగా కలిసి సేవలందిస్తున్న సోదరులు స్పష్టం చేశారు.
నమస్కారము. నా పేరు డాక్టర్ శ్రావణ్ కుమార్ రాంపల్లి. నేను కార్డియాలజిస్ట్. మన మెడికవర్ హాస్పిటల్ వరంగల్ నుంచి ఇక్కడ ఫ్రీ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. మన చిన్న బోయినపల్లి ఏటూరు నాగారంలో ఈ మన ఆశ్- ఆశ్రమ ఉన్నత పాఠశాలలో ఈ ఫ్రీ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ సుమారు వంద మందికి పైగా మేము చూడడం జరిగింది. వారికి బీపీ, షుగరు, ఈసీజీ మొదలగు పరీక్షలు చేయించాము. దానిలో చాలామందికి బీపీ, షుగరు ఎక్కువగా ఉందని గుర్తించి దానికి సంబంధించిన మందులు ఫ్రీగా పంచడం జరిగింది. కొంతమందికి ఈసీజీలో చేంజెస్ వచ్చిన వారికి దానికి తగినట్టుగా ట్రీట్మెంట్ మందులు రాసి వారికి ఫర్దర్ ట్రీట్మెంట్ కోసము ఏం చేయాలని కూడా సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ ఫ్రీ హెల్త్ క్యాంప్ వల్ల చాలామందికి ఇక్కడ ఉపయోగం జరిగిందని మేము అనుకుంటున్నాము. సో ఈ అవకాశం ఇచ్చిన లోకల్ సిబ్బందికి, మన మెడికవర్ వరంగల్ ఆసుపత్రి యాజమాన్యానికి కృతజ్ఞతలు.